లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనం.
మీరు
నేను మూడు అంకెలు చదువుతాను. వన్ టూ త్రీ అంటే అప్పుడు అందరూ చదువుదాం, ఓకేనా? స్టడీ వన్ టూ త్రీ.
మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా
అలా మీలో మీరు చదువుకుంటే ఎట్లాగా? గట్టిగా చదవాలి.
మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా
నాతో చెప్పండి, మీరు ఐగుప్తీయులకు, నేను చెప్పినప్పుడు కూడా మీ వాయిస్ పైకి రాదా?
మీరు ఐగుప్తీయులకు
గట్టిగా చెప్పండి. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మల్ని రప్పించి తిని, నేను మీ దేవుడినైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువగా నడవజేసి తిని.
ఐగుప్తులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మల్ని రప్పించి.
దేవునికి మహిమ కలుగునుగాక. నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువగా నడవజేసి తిని. ప్రియులరా, లేవియ కాండంలో ఉన్నటువంటి మాట ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడవా, నన్ను దర్శించు అని అడుగుతున్నావు కదా, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. పరలోకమందుండి చూస్తూ ఉన్నాడు కనుక నీ యొక్క ఇబ్బందులన్నీ చూసిన దైవ కుమారుడు ఈ దినము వర్తమానం ద్వారా నిన్ను దర్శిస్తూ ఉన్నారు. ఏంటంటే, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువగా నడవజేసి తిని. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మల్ని రప్పించి తిని, నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువగా నడవజేసి తిని. ప్రియులరా, ఈరోజు శుభవార్త ఏంటంటే, మీ అందరికీ ఈ నెలలోనే ఈ దినము నుండే మీకు అడ్డుగా ఉన్నటువంటి కాడి పలుపులను దేవుడు తెంపుతున్నాడు. నమ్మిన వారందరూ చప్పట్లు కొడుతూ ఆమేన్ అని ఏడు మార్లు చెప్పండి. One two three four five six seven. కాడి పలుపులు తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు కాడి పలుపులు? ఎలాగుంటుంది, ఎక్కడుంటుంది అది? కాడి పలుపులు మనకి ఎద్దులకి ఒకటి, లేకపోతే మన పాడి పశువులకు కడుతుంటుంటాం. కాడి కట్టినప్పుడు కడతాం, తర్వాత అందులోనే ఇంకొక రకం కూడా ఉంటుంది. చెప్పిన మాట వినని దానికి కూడా కాడేస్తుంటారు మెడలోని. ఏమేస్తారు? ఒక్కొక్క బర్రె, ఒక్కొక్క గేదె, ఒక పాడి పశువు కానీ ఏదైనా ఒక్కొక్కటి విడిచిపెడితే పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఎటు వెళ్తుందో తెలియదు, అయోమయం గేదెలు ఉంటాయి కొన్ని. అట్లకి ఏం చేస్తారంటే మెడలో తాడు కట్టి ఆ తాడుకి పెద్ద కాడి కడతారు. ఆ కాడి ఏం చేస్తుందంటే, మీరు మెడలో హారం వేసుకుంటారు చూసారా, ఆ టైపులోనే దానికి ఒక హారం పెట్టి కాడి పెడతారు, ఒక కట్టిరాడు లాంటిది. అది సాంప్రదాయంగా పద్ధతిగా నడిస్తే దానికి ఏం కాదు. అంతకంటే ఓవర్ యాక్షన్ చేసింది అనుకోండి, కొంచెం స్పీడ్గా నడవాలని నడిచింది అనుకోండి, ఆ కాడు ఏం చేస్తుంటే ఆ పాడి పశువుకి ఆ మోచెప్పుకు తగులుతుంది, లేకపోతే ఆ మెయిన్ బోన్కి తగులుతుంది. అబ్బా అని ఈ కాలు ఇలాగ తగిలినప్పుడు మరలా అది వచ్చి ఈ కాలుకి తగులుతుంది. రెండు కాలుకి తగులుతూ ఉంటే అప్పుడు దానికి జ్ఞానం వస్తుంది, మనం పరిగెత్తకూడదు. ఏంటి, మనం పరిగెత్తితే కాళ్ళు ఇరిగిపోతాయి. అందుకని మనం నెమ్మదిగా నడిస్తే మనకి కాడి మనకి ఏం చేయదని దానికి కొంచెం మారు మనసు వస్తుంది అనమాట. అప్పుడు పారిపోకుండా నెమ్మదిగా నడుస్తుంది. అందుకనే నడిచేటప్పుడు కూడా తెలివిగా అది కాడి పలుపుని, ఆ కాడిని ఇలాగా అలాగా కాలు ఎదరికేసినప్పుడు దాన్ని ఇలా పెట్టుకుంటుంది, జ్ఞానముగా తప్పించుకుంటూ నడుస్తుంది. నడకంతా కూడా కొంచెం వంకరగానే నడుస్తుంది. అర్థమవుతుందా మీ అందరికీ? ఎందుకు వేసారని చెప్పాను నేను అది? మనం అందరం చూస్తాం కదా, మనకి గేదెలకి అన్ని గేదెలకి వేయరట్లు, కొన్ని గేదెలకి వేస్తారు, కొంచెం స్పెషల్గా ఉంటాయి గేదెలు, టెంపర్ ఉంటాయి, కజ్జాలు ఆడతాయి, గొడవలు ఆడతాయి, కోపం వస్తే సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోతాను మా అమ్మగారి ఇంటికి చూసారా, అలాంటివి అనమాట. అట్లకి ఏం వేస్తాడు చెప్పాలి, కాడేస్తాడు. అప్పుడు ఆ నోటి మీద ఏలేసుకుని తప్పదు ఈ సంసారం చేయాలన్నట్టుగా లైన్ అవుతుంది అనమాట. ఓకే, మీకు అర్థమవుతుంది నాకు చెప్తా ఉన్నాను. అయితే ఈ కాడి, ఈ పలుపు మెడలో కట్టినప్పుడు ఈ కాడి దాని మెడలో ఉండటం ద్వారా దాని నడక చక్కగా ఉండదు, చక్కగా వెళ్లకుండా అది ఎట్లా ఉంటుంది అంటే వంకర టింకరగా ఉంటుంది. అలాగనే నీ బ్రతుకు, నీ జీవితము, నీ సంసారము, నీ ఉద్యోగము, నీ బ్రతుకులో ఏది కూడా సరైనటువంటి ఆశీర్వాదంగా లేకపోవడం ద్వారా నీ జీవితము వంకర టింకర్లుగా నడుస్తుంది కదా. ఒకరోజు డబ్బులు వస్తాయి, వచ్చిన డబ్బులు పట్టుకెళ్ళి మళ్ళీ వడ్డీ కడతావు, మళ్ళీ వడ్డీ తీసుకుని మళ్ళీ ఎవరికో కడతావు, అక్కడ అప్పు చేస్తావు, ఇక్కడ అప్పు చేస్తావు, ఈ పంట వేస్తావు, ఇది నష్టం వస్తుంది, ఆ వ్యాపారం చేస్తావు, అది నష్టం వస్తుంది. అబ్బా, ఏది చేసినా మట్టి అయిపోతుంది, ఏది ప్రయత్నం చేసినా అది అపజయం అవుతుందని ఏడుస్తున్నావు కదా. పరలోకమందున్న దేవుడు నీ కష్టాన్ని చూశాడు, నీ భర్త కష్టాన్ని చూచి నీకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దాన ఆశీర్వాదం ఏంటంటే, నేను మీ కాడి పలుపులను తెంపెదను.
గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా చెప్పండి. మెడలో కాడి పలుపు తెగిందనుకోండి, అప్పుడు ఇంక దానికి ఏది అడ్డు ఉండదు, చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోవడానికి ఉంటుంది అనమాట. ఏదైనా వెళ్ళాలనుకున్న చోటుకి వెళ్ళలేకపోతున్నావు, పిల్లలను నీవు ఎలా సెటిల్ చేయాలనుకున్నావు అలా చేయలేకపోయావు కదా. నీ బ్రతుకులో నువ్వు ఆలోచన చేసింది ఒకటి, జరిగేది ఒకటి. నేను ఇంత చదువుకున్నాను, నేనేం చేస్తున్నాను, నేను ఇంత జ్ఞానముగా ఉన్నాను, నేను ఇంత సంపాదించి నేనేం చేస్తున్నాను, నా బ్రతుకులో నేనేది కూడా సరైన రీతిలో సెటిల్ కాలేకపోయానని ఏడుస్తున్నా. నీకు నాకు దేవుడిస్తున్న గొప్ప మాట, మనకున్నటువంటి అడ్డులు ఆటంకాలన్నీ కూడా దేవుడు తెంపి వేస్తున్నానని చెప్పాడు. ఆమేనని చెప్పండి, మరలా చెప్పండి, మరలా చెప్పండి. మీకు వ్యాపారం చేయటానికి ముందుకెళ్దామని అనుకుంటూ చేయలేక ఏది అడ్డు ఉందో అది దేవుడు సరాలము చేస్తా ఉన్నాడు. మీరు పెళ్లి చేయాలని ముందుకెళ్దామని అనుకుంటే ఏది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారో, ఏ శత్రుత్వం మీకు అడ్డుగా వచ్చి మీ కాలుకి అడ్డుగా ఉండి నడక సరైన రీతిలో వెళ్లకుండా అడ్డుపడుతుందో, దేవుడు ఆ అడ్డు బండలను నీకు దేవుడు దాన్ని దూరము చేస్తున్నాడు. మీ కాడి పలుపులను తెంపి, ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్పండి, ఇంకా గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఏది చేద్దామన్నా ఏదో ఒకటి ఆటంకం, ఎటు వెళ్దామన్నా ఏదో ఒక ఆటంకం, ఏదైనా ఒక నిర్ణయం తీసుకుందామంటే ఏదో ఒక ఆటంకం. ఈ పిల్ల పెళ్ళి అయిపోయాక నేను ఒక కొత్త ఆలోచన చేసుకోవాలి, ఈ పిల్లవాడిని సెట్ చేసిన తర్వాత ఎవరి సంసారం వాళ్ళకి అప్పగించి అప్పుడు నేను ఇలా చేయాలి అలా చేయాలని అనుకుంటాం. ఏది కూడా చేయలేక అక్కడే బ్రేక్ అయిపోతున్నావు కదా. పరలోకమందుండి దేవుడి తైలాభిషేక ప్రార్థనలో నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు అడ్డుగా ఉన్నటువంటి మీ మెడలో ఉన్న కాడి పలుపులను దేవుడే తన హస్తములతో తెంపి వేస్తా ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఈరోజు మీరు నమ్మగలిగితే ఈ అభిషేకం అనంతరం ఇక్కడి నుంచే మీ బంధకాలు విడుదల కలిగిన ఆ డెలివరెన్సీ తోటి మీరు ప్రయాణం చేస్తారు. మీరు ఇంటికి వెళ్ళేటప్పటికే మీ ఇంటి దగ్గర దేవుని వెలుగు ఉండటం మీరు చూస్తారు. ప్రయాణంలోనే శుభవార్తలు వింటారు. పరిశుద్ధాత్ముడు మీ కన్నీళ్లను ఆయన ముత్యాలుగా మార్చి, ఎందుకంటే ఇంతవరకు ఏ దుష్ట శక్తులు నిన్ను బంధించినయో, ఏ దురాత్మ శక్తులు నీకు అడ్డులు ఆటంకాలుగా ఉండి నీ బిడ్డని గలిబిలి చేసిందో, నీ కుటుంబాన్ని గలిబిలి చేస్తా ఉన్నాయో, అవన్నిటినీ యేసు నామములో తెంపి వేయబడతా ఉన్నాయి. నీ కుటుంబంలో అడ్డులు తెంపి వేయబడుతున్నాయి, జీవితంలో అడ్డులు తెంపి వేయబడుతూ ఉన్నాయి. నీ జీవిత ప్రయాణములో ఏ రీతికి ఎదగాలని ఆశిస్తూ కిందకి దిగజారిపోయావో మరలా నీ ప్రయాణం మరలా పైకి ప్రారంభం కాబోతా ఉంది.
నమ్మిన వారందరూ కూడా ఈ వాగ్దానం నాకే అని మీరు విశ్వసిస్తే చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకి స్తుతి కలుగునట్లుగా హల్లెలూయా అని కేకలు వేయండి. నేను మీ కాడి పలుపులను తెంపేస్తున్నాను. బహుశా నీకు రోగమే కాడిగా ఉందేమో, నీ రోగము నిన్ను విడిచిపోవును గాక. నీ ప్రయాణానికి అప్పులు భారముగా ఉన్నాయేమో, ఆర్థిక సమస్య బలమైన కాడిగా ఉండి నీ జీవితం ముందుకెళ్లకుండా అడ్డుపడుతుందేమో, కాడి పలుపులు తెంపివేయబడతా ఉన్నాయి. తర్వాత ఆశీర్వాదం ఏంటంటే ఏమన్నాడు అక్కడ? నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును, అందరు చెప్పాలా, మిమ్మును నిలువుగా నడవ చేస్తాను. హల్లెలూయా. నిలువుగా నడిస్తే బోల్డ్ అంత ప్రయాణం తరుగుతుంది. నీవు నిలువుగా ప్రయాణం చేస్తే ముందుకెళ్ళిపోతావు. ముందుకెళ్ళాలనే ఉంది కానీ ఇన్ని సంవత్సరాలు ముందుకెళ్లకుండా అక్కడే ఉండిపోయావు. అందుకనే ఆ కాడి తెంపబడుతుంది. ఇప్పుడు మీ ప్రయాణము మీరు అనుకున్నట్టుగా ముందుకి అభివృద్ధి కొనసాగటం జరగటం చూస్తారు. హల్లెలూయా. వంకర టింకరగా నడిస్తే అక్కడే ఉంటాం మనం. ఇలాగెళ్ళి ఈ పక్కకి వెళ్తున్నావు, మళ్ళీ అలా కాదని మళ్ళీ నిదానంగా వెళ్ళాలని మళ్ళీ పాయింట్కి వచ్చాక మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నావు, రైట్ సైడ్కి వెళ్తున్నావు, లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నావు, రైట్ సైడ్కి వెళ్తున్నావు. కనుక నువ్వు ముందుకు వెళ్ళలేకపోయావు. ఇంతవరకు సరైన ఇల్లు కట్టలేకపోయావు, ఇంతవరకు సరైన ఉద్యోగం సంపాదించలేకపోయావేమో, ఇంతవరకు సరైన పొలమే కొనలేకపోయావేమో, ఇంతవరకు బంగారమే కొనలేకపోతున్నావేమో. ఏం కొంటావండి, ఏంటండి ఈ పరిస్థితి? మొన్న ఒక ఆయన అన్నాడు, చనిపోవాలని ఉంది పాస్టర్ గారు అన్నాడు. ఏ ఏ అన్నాను, నేనేమీ సంపాదించలేకపోయినండి. భార్య కూడా ఎక్కెక్కిపడి ఏడ్చింది. ఏ అన్నాను, మేమిద్దరం ఇలాగే సేవను భాద్రపద అలాగే అయిపోయాం పాస్టర్ గారు, ఏమీ పిల్లలకు సంపాదించలేదండి, పిల్లలు ఎదిగిపోతుంటే ఏడుపు వచ్చేస్తుందండి. నేను అన్నాను, మీ ఇంటి మీద ఉన్న దుష్ట శక్తులు పోవాలంటే యేసునామంలో ప్రార్థన చేయాలని చెప్పాను. ఎలా చేసుకోవాలి పాస్టర్ గారు అన్నారు. నేను అన్నాను, అలా చేసుకునేది ఇలా చేసుకునేది ఏం లేదు. భూమిని ఆకాశాన్ని చేసిన సృష్టికర్త యేసు వైపు మీరు చేతులెత్తి ఆ పరమ తండ్రిని అడగండి, ఆయనే మీకు రక్షణ ఇస్తాడు, ఆయనే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి, ఇంకా గట్టిగా హల్లెలూయా చెప్పండి. మీరు రెండు చేతులు పైకి ఎత్తండి, ఒక ఆశీర్వాదం ప్రకటిస్తాను. స్ట్రైట్గా పైకెత్తండి, వేలు ఇలా విడిచిపెట్టండి.
తలపైకెత్తండి. ఏడు మార్లు యేసయ్యా అని పిలవండి. One two three four five six seven. మౌనంగా ఉండండి, కళ్ళు తెరిచి చూడండి. నేను పలుకుతున్నప్పుడు మీరు ఆమేన్ అనండి. నేను పలుకుతున్నప్పుడు మీరు ఆమేన్ ఆమేన్ అంటూ రిసీవ్ చేసుకోవాలి. ఈ నెలలో మీ ప్రయాణము ముందుకి కొనసాగునుగాక. ఈ నెల నుండే నువ్వు బంగారం కొనటం ప్రారంభం అవునుగాక. ఈ నెల నుండే నీ ఇంటికి రక్షణ ఆనందం కలుగునుగాక. ఈ నెల నుండే అనేక ఆత్మలకి నీవు, నీ ఇల్లు, కుటుంబము సాక్షిగా నిలబడునుగాక. ఈ నెల నుండే, ఈ రోజు నుండే బలమైన ఆరోగ్యం మీకు ప్రాప్తించునుగాక. దీర్ఘాయుష్షు కలుగుగాక. మీ ముందున్న ప్రతి దరిద్రత కొట్టివేయబడునుగాక. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసు నామములో సాతాను పోవునుగాక. యేసు నామములో సాతాను పోవునుగాక. యేసు నామములో సాతాను పోవునుగాక. ఇక్కడ నుండి మీరు భజన చేస్తున్నారు. మీరు నివసించే గృహం మీద దేవుని అభిషేకం దిగుతా ఉంది. మీ ఇల్లు వెలుగుగా మారుతుంది. చనిపోవాలనుకోకండి, పారిపోవాలనుకోకండి. యేసు మిమ్మల్ని స్థిరపరుస్తాడు. యేసు మంచి దేవుడు, యేసు గొప్ప రక్షకుడు. ఆయన పాపాలు క్షమించేవాడు. మంచి దేవుడు మన దేవుడు. మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి. పాడతారా? నేను పాడకుండా ఉంటాను, మీరు పాడండి మళ్ళీ. ఇప్పుడు వన్ టూ త్రీ. అబ్బా బాగా పాడతా, పాడండి. వెనకాలన్న వారు, కుర్చీల్లో బడాయిగా కూర్చునే వాళ్ళు, కింద ఉండి నా కుర్చీ లేదని బాధపడుతున్నవారు, అందరూ పాడదాం. Study one two three. మంచి కాపరి నా కాపరి, గొప్ప
కాపరి నా కాపరి,
పాడదాం. యెహోవా నా మంచి
కాపరి, వానా
ఎస్ గొప్ప కాపరి, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను,
నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను,
నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను నాకులేమి.
కలుగదు నేనాయన గొర్రెను.
పాడదాం. మంచి కాపరి, మంచి కాపరి.
నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి,
మనసులో పాడుకోవడం కాదు, పైకి పాడాలి. యెహోవా నా మంచి కాపరి, యెహోవా
నా
గొప్ప కాపరి. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. నేను తొందరలో మీ అందరి ఇంటికి రాబోతున్నాను. రానా? నేను వచ్చినప్పుడు మీ ఇల్లు ఎలా ఉండాలో తెలుసా? మీ ఇల్లు బంగారంగా మారాలి. వస్తాను తొందరలో, ప్లాన్ చేస్తున్నాను. ఈ వాగ్దానాలన్నీ మీరు నెరవేర్పు అర్జెంటుగా అయిపోవాలంతే. మీ అడ్డులు ఆటంకాలు అన్నీ పోతాయి. మీరు నిలువుగా నడిచే ప్రయాణం ఈ రోజు నుండి. అయ్యో నా కొడుకు ఇంకా సెటిల్ కాలేదనుకుంటున్నావు కదా, నీ కొడుకు ముందుకి కొనసాగుతాడు. అభివృద్ధి పదములో మీ కుటుంబం అడుగులు వేస్తారు. అందుకని మీ పట్టణానికి దేవుడు నడిపించాడు. తైలముతో నీ మీ మీద చేతులుంచి హస్తనిక్షేపణ చేస్తుండగా దేవుని ఆత్మాభిషేకము మీ శిరస్సు మీద నుండి కాళ్ళ వరకు దిగిపోతుంది. అంతే. అది ఆత్మాభిషేకం దిగినప్పుడు, శిరస్సు మీదకి వచ్చినప్పుడు మీ తలలో ఉన్న తలంపులన్నీ దీవెనగా నెరవేరుతాయి. అందుకే ఈ అభిషేకంలో ఇన్ని సాక్ష్యాలు, దేవుడు ఎన్ని సాక్ష్యాలు చేశాడు చూసారా? మరొక సాక్ష్యం చూపించి మీకు ముగిస్తాను. ఈ అభిషేకం ఎలాగుందంటే, కడపలో ఒక ఆమె భార్య భర్తలు ఇద్దరు వారి పొలంలో బోర్ వేసారు. బోర్ వేస్తే నీరు పడలేదు. మళ్ళీ బోర్ వేసారు, మళ్ళీ నీరు పడలేదు. మరొక చోట బోర్ వేసారు, మళ్ళీ పడలేదు. మళ్ళీ వేసారు, పడలేదు. మళ్ళీ వేసారు, పడలేదు. ఎన్నిసార్లు వేసారు లెక్కెట్టారా? సరిగ్గా లెక్క పెట్టలేదా? ఐదు సార్లు బోర్ వేసారు, పడలేదు. మళ్ళీ వేసారు. ఎన్ని మరి చెప్పరే, ఏళ్ళు లెక్కెట్టుకుంటున్నారు అంతే కదా. ఆరు సార్లు బోరేసారు, పడలేదు. మళ్ళీ వేసారు, అయినా పడలేదు. మళ్ళీ వేసారు, మళ్ళీ వేసారు. మీకు ఎంత లెక్కల్లో ఉంటున్నారు అంతా బండి. ఓకే, తొమ్మిదోసారి వేసారు, మళ్ళీ మళ్ళీ వేసారు, మళ్ళీ వేసారు. ఇన్నిసార్లు బోరు వేస్తారు ఎవరన్నా? ఒక్కసారి బోర్ వేయాలంటే, ఆ బోర్వెల్ రావాలంటే చాలా డబ్బు కట్టాలి వాళ్ళకి. పైగా ఇక్కడ మనకి ఒక ఇరవై అడుగుల్లో మంచినీళ్ళు పడతాయి, పది అడుగులు పడుతుంది, లేదా ఒక యాభై అడుగులకు వాటర్ పడుతుంది. కడప ప్రాంతంలో ఒక్కొక్క ప్లేస్లో అసలు వాటర్ పడదు. వంద, రెండు వందలు, మూడు వందలు లోపలికి వెళ్ళాలి.
వారు విసుగు చెంది బోరు పడలేదు, నీరు లేదు, ఈ భూమి వేస్ట్ కదా అని బాధపడుతూ, ఎలాగా ఇన్నిసార్లు బోరేసో నీరు పడలేదని బాధతో ఉండి టీవీ ఆన్ చేస్తే టీవీలో మన ప్రార్థనా శక్తి వాక్యం వస్తుంది. ఆ వాక్యంతో పాటు కొన్ని సాక్ష్యాలు వచ్చినాయి. ఈ సాక్ష్యాలు విని, వాక్యం విని, ఈ దైవజనుడి దగ్గరికి వెళ్దాం, మనం ఇసాకయ్య దగ్గరికి వెళ్ళిపోదాం, వెళ్తే మనకు ఆశీర్వాదం వస్తుందని భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. వచ్చిన తర్వాత నేను అడిగాను, మీరిద్దరు వచ్చారు ఏంటి, ఏం కావాలి మీకు అన్నాను. వారు అన్నారు, ఇసాకయ్య మేము పదకొండు సార్లు బోరేసాం, మా పొలంలో నీళ్లు పడలేదు, టీవీ వాక్యం విని నీ దగ్గరికి వస్తే మంచి జరుగుతుందని వచ్చాం, మరి మాకు బోరు పడ బోరు పడాలి, నీరు రావాలని ఆశిస్తున్నామంటే ప్రార్థన చేసి నా చేతిలో ఒక యాపిల్ ఉంటే ఇచ్చి, ఇదిగో పట్టుకుని వెళ్ళిపోయి ఇప్పుడు బోరేసండి నీళ్ళు పడతాయి అన్నాను. అప్పటికి ఎన్నిసార్లు వేశారు వారు? పదకొండు సార్లు వేసారు, నీరు పడలేదు. అభిషేకం చెప్తున్నాను మీకు నేను ఈరోజు, ఆశీర్వాదం ఒక ఆత్మాభిషేకంతో కూడింది. ఆ దీవెన వాక్కు ప్రకటించి పంపిస్తే భార్య భర్తలు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పుకుంటారు కదా భార్య భర్తలు ఇద్దరు అని, మనం పదకొండు సార్లు వేసాం బోరు పడలేదు, ఇసాక్ పాస్టర్ గారు ఏమో ఇప్పుడే బోర్ అన్నాడు, ఎలాగ మళ్ళీ పడుతుందా పడదా అంటే, లేదు లేదు దైవజనుడు చెప్పాడు కనుక ఇప్పుడు బోర్ వేయాలని ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. తీసుకుని రెండు రోజులు ఏం చేశారంటే కుటుంబ ప్రార్థన చేసుకుందామని కుటుంబ ప్రార్థన చేసుకున్నారు. ఇద్దరు కలిసి, ప్రభువా పదకొండు సార్లు బోర్ వేసాం నీరు పడలేదు, ఇసాక్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఇసాక్ పాస్టర్ గారు బోర్ వేయండి నీళ్ళు పడతాయి అన్నాడని ప్రార్థన చేసి రెండో రోజు ప్రార్థన చేసి పడుకున్నారు. పడుకుంటే ఆ రాత్రి కల వచ్చేసింది. ఎవరికి? భర్తకి కల వచ్చింది. ఏమొచ్చింది చెప్పాలి? కల దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఎలా వచ్చిందంటే, ఇసాక్ పాస్టర్ గారు పై నుండి కిందకి దిగొచ్చాడంట వాళ్ళ పొలంలోకి. ఎవరు దిగొచ్చారు? గట్టిగా చెప్పండి. ఇసాక్ నేనే. కలలో పై నుండి అలా దిగొచ్చి, నీకు మీ నీళ్ళు కావాలి కదా, బోర్ వేస్తారు అంటున్నారు కదా, ఇలా రండి అని పిలిచి ఆ పొలంలో నడుచుకుంటూ వెళ్ళి ఒక చోట పాయింట్ చూపించి ఇక్కడ బోర్ వేయండి నీళ్ళు పడతాయి అని చెప్పేసి ఇసాక్ పాస్టర్ గారు మళ్ళీ మాయమైపోయారు. ఉదయాన్నే లేచాక భార్యకి చెప్పాడు, భార్య నాకు ఇలా కల వచ్చింది, ఇసాక్ పాస్టర్ గారు పైనుండి వచ్చి మన పొలంలో దిగి ఫలానా చోట నాకు చూపించాడు అక్కడ అంటే, అయ్యో దైవజనుడి దగ్గరికి వెళ్ళాం, బోర్ వేయమన్నాడు కదా, మరి బోర్ వేద్దామని చెప్పి రెండు మూడు రోజుల్లో ఆ బోరు వేసే వాళ్ళని తీసుకొచ్చాయి. కలలో ఎక్కడ దైవజనుడు చూపించినట్టు కనపడిందో అక్కడే బోరు వేసారు వాళ్ళు.
చూడండి, వారు వీడియో కూడా తీసుకొచ్చారు. చూడండి, అదిగో దర్శనంలో దైవజనుడు చూపించిన చోట బోరేస్తే వెంటనే నీటి బొగ్గ తగిలేసింది. అక్కడ నీరు పైకి తన్నుతుంది చూడండి. అలాగైనా చప్పట్లు, చేతులు పైకెత్తి కేకలు వేయలేరా? యేసు గొప్ప కార్యములు మన పట్ల జరిగిస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. చూడండి, ఆ బోరు వేస్తా ఉంటే వారి ఆనందం తట్టుకోలేకపోయారు. ఇది అభిషేక ఆశీర్వాదం అని చెప్తున్నాను మీ అందరికీ. మరి వారు వచ్చి చెప్పిన సాక్షి విందాం. ఎస్,
మా ఊరు కేశాపల్లి. మా సాక్ష్యం ఏదంటే, మేమైతే పదకొండు బోర్లు వేసాము తోటలో. నీళ్ళు చూపించే వాళ్ళని తోలుకొచ్చి ఆడ చూపించినా పదకొండు బోర్లు వేసాము, నీళ్ళు వల్లే. నీళ్ళు పడుకోకుండా ఉంటే మేమైతే ఇసాకయ్య గారు చెప్పేది మేము టీవీలో విన్నాం, టీవీలో విన్నాము. అనంతపురానికి వచ్చి అయ్యగారిని అయితే అడిగాం, మేము పదకొండు బోర్లు వేసి చాలా అప్పులు చేసామయ్యా, మాకైతే నీళ్ళు పడలేదయ్యా అని మేము అయ్యగారిని అడిగాం. కుటుంబంతో వచ్చి అయ్యగారిని అడిగినప్పుడు అయ్యగారు అపీల్ పండు తీసుకొని పట్టయ్య ఎల్లుతాయి పోయి బోర్ అయిపో అని చెప్పాడు. బోర్ అయిపోయి ఎల్లుతాయి అన్నప్పుడు మేము జియాలు చిట్టిన తోలుకొచ్చుకొని మూడు ప్యాంట్లు పెట్టించుకున్నాం. మూడు ప్యాంట్లు పెట్టించుకున్నప్పటికైనా యా దాంట్లో వేయాలబ్బా అని ఆలోచించాం. ఆలోచించి రెండు రెండు రాత్రులు కుటుంబంతో ప్రార్థన చేశాం. కన్నీరు ప్రార్థన చేసుకున్నప్పటికీ మా వాళ్ళకు ఇసాకయ్య గారు పైనుండి దిగొచ్చి ఇద్ద ఈడేసుకో బోరు, ఇద్ద ఈడేసుకో బోరు అని చెప్పాడు. తోటలో ఈడేసుకో బోరు అని మా వాళ్ళకు తోలకపోయి చెప్పినప్పటికీ మేము అట్లే వెంటనే మూడు రోజులు పోయిన తర్వాత బోరు పిల్లంపుకున్నాం. బోరు పిలుచుకొని అదే ఇసాకయ్య గారు చెప్పిన ద్వారా ఆడే చెప్పిన చాటే బోరు ఎత్తే మాకు సంపూర్ణమైన నీళ్లు కలిగించాడు దేవుడు. ఇసాకయ్య గారికి నా నిండు వందనాలు.
చేతులు పైకెత్తి
దేవునికే మహిమ.
హల్లెలూయా, ఆమేన్. మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవజేస్తానన్నాడు. మీ అందరి జీవితాల్లో జీవపు ఊట కలుగును గాక. మీరందరూ గొప్ప ధనవంతులు అవుతారు. ఎప్పుడో కాదు, ఈ నెల నుంచి ఫైనాన్షియల్ బాగుంటారు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వాగ్దానం ఉంది. మీరు బాగా పోరాడండి ప్రార్థనలోని. పోరాడండి అంటే మీ భర్తలను కొట్టకండి, మీ భార్యల మీద గొడవలు ఆడకండి, పిల్లల మీద మీ ఇద్దరు కోపం పిల్లల మీద చూపించకండి. ఎవరి మీద చూపించాలి? సైతాను మీద చూపించాలి. నీ ఇంటిలో కుటుంబ ప్రార్థన ప్రారంభించండి. దైవజనుడిగా నేనున్నాను, దేవుడు పరిశుద్ధాత్ముడు మీ పక్షముగా ఉన్నాడు. మీ కాడి పలుపులు తెంపివేయబడతాయి.
నీ కుమార్తెకి జాబ్ వస్తుంది. మీ ఇంట్లో శుభకార్యము, పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు ముందుకెళ్తాయి, వ్యవసాయము పండుతుంది, పాడి పంటలు దీవెన మీరు చూస్తారు. మీ కాడి పలుపులు తెంపబడతాయి. ఎవరైనా తెంపుతారని చూసే ఎవరు తెంపలేరు. నీకున్న అడ్డులు ఎవరు తీయలేరు. దేవుడే ఆ అడ్డుని తొలగించి మిమ్మల్ని నిలువుగా నడవ చేస్తాడు. మీరందరూ కూడా ఈ దినము ఈ క్షణము నుండి మీ ప్రయాణము ముందుకి కొనసాగుతుంది. మీ ముందు యేసయ్య నడుస్తాడు. మీ వెనక పెద్ద సిలువ శక్తి ఉంటుంది. ఏ దురాత్మ మీ ప్రయాణాన్ని అభివృద్ధిని ఆపలేదు. ఆత్మ మీకు తోడై ఉండును గాక. ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలబడండి. బలమైన ఆశీర్వాదంతో దేవుడి అభిషేకం ద్వారా మనల్ని పంపిస్తా ఉన్నాడు. పదకొండు సార్లు బోరేసిన నీరు పడకపోవటం, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. నువ్వెవరు అయినా సరే, ఎవరు యేసు దగ్గరికి వచ్చినా, నువ్వెవరు నా దగ్గరికి ఇన్నాళ్ళు రాలేదు, నన్ను ఇలాగన్నావు అలాగన్నావు అనేటువంటి నామము కాదు ఇది. దైవ కుమారుడు ఎవరిని కూడా ఆయన వెనుకకు నెట్టివేసేవాడు కాదు. అందరూ కూడా లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపుదాం. ఎక్కడున్న వారు అక్కడ రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నాకు నువ్వు కాపరిగా ఉంటావా బాబు, రాజా నా పాపాలు క్షమించు, పరిశుద్ధుడైన యేసు నీకు విరోధంగా చేసిన తప్పిదాలు క్షమించని అడగండి. మీరందరూ కూడా రెండు చేతులు పైకెత్తి పాపాలు క్షమించే యేసయ్య దగ్గర ఏ దుర దుష్ట శక్తులు మా ఇంట్లో పనిచేస్తున్నాయి, ఏ దురాత్మ నా బిడ్డ సంసారాన్ని పాడు చేయటానికి చూస్తుంది, ఏ దుష్టుడు నా కుమారుడిని కోడల్ని పాడు చేయాలని చూస్తున్నారు. పైకి బ్రతుకుతున్నాం కానీ మాకు మనస్సుకు నెమ్మది లేదు, శాంతి లేదు. ఈ కాడి ఈ భారము నా వల్ల కాదు, చనిపోవాలని ఎన్నో సమయాలు ఆలోచించావు, అయినా బ్రతుకుతున్నావంటే దేవుడే నిన్ను బ్రతికిస్తున్నాడు, దేవుడే నీకు సహాయం చేయించున్నాడు. అందరూ చేతులు దించండి, నమస్కరించండి. నీ చిన్న మనసును ఆయన చూసే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ కాడి పలుపులు తెంపబడతాయి. ఏది నీకు భారముగా ఉందని ఏడుస్తున్నావో, ఎవరు నీకు భారంగా ఉన్నారని ఏడుస్తున్నావో, ఎవరి వల్ల నీకు భయము కలుగుతుందని ఏడుస్తున్నావో, నేను ఇలాగ పైకి అందంగా తయారవుతున్నాను కానీ ఎవరికి చెప్పలేనంత బాధ నేను పడుతున్నాను ఏడుస్తున్నావు కదా, నీ గుండెలో ఉన్న బాధ ఆయన చూసి ఉన్నాడు, నీ ఆవేదన చూశాడు.
యేసయ్యా అని ఏడు మార్లు పిలవండి. One two three four five six seven. ఆయన నీ పక్షముగా ఉన్నాడు, నిన్ను నిలువుగా నడవ చేయుచున్నాడు. ఇంతవరకు ఒక్క అడుగు కూడా వేయలేకపోయాను, ఆలోచనలుగానే అయిపోయింది కానీ కార్యసిద్ధి కాలేదని ఏడ్చావు కదా. ఈరోజు ఈ దినము నుండి అభిషేకము చేయబడిన క్షణము నుండి నీకు మార్గములు సరళమవుతాయి. నీ పనుల్లో ముందుకెళ్తావు. ఏ పనిలో వెళ్ళినా
స్తోత్రం.
దీవెనగానే తిరిగి వస్తావు, జయముతోనే తిరిగి వస్తావు. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి, ఇంటిలో సరిహద్దులు విశాలపరచబడతాయి. ఇప్పుడు మరలా రెండు చేతులు పైకెత్తి నా పాపాలు క్షమించేస్తాయి, నా ఇంటికి నీవు రక్షకుడిగా ఉండాలి, నాకు నీవు కాపరిగా ఉండాలి, నీవు ఉంటే నాకు చాలు బాబు, నీవు నాకు కావాలేసయ్యా.
ఉండాలి. ఎస్,
అందరు రెండు చేతులు తలపైన పెట్టుకోండి, నన్ను రెండంతలుగా ఆశీర్వదించండి. అందరూ రెండు చేతులు తలపైన పెట్టుకుని నన్ను దీవించు బాబు అడగండి, దీవెన అడగండి.
దీవించు. ఎస్,
అక్స తన తండ్రిని అడిగింది, నానా నాకు దీవెన దయచేయి, పల్లపు మడుగులు కావాలి.
దయచి.
అమ్మా నీకు పల్లపు మడుగులే కాదు, మెరక మడుగులు ఇస్తాను, పల్లపు మడుగులు ఇస్తాను. రెండు రకాల ఆశీర్వాదాలు. మీ రెండు చేతులు తలపైన పెట్టుకుని రెండంతల దీవెన, రెండు రకాల ఆశీర్వాద, చక్కగా ముందుకి నడిచే ఆశీర్వాదము.
ఆమేన్. ఎస్,
యేసయ్యా యేసయ్యా అని పిలవండి, ప్రార్థన చేయండి, ఏం కావాలో అడగండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.